అది.
ఇది కూడా అవుట్ సోర్సింగ్ ఇచ్చేసి ఎవడన్నా కనుక దాంట్లో రూపాయి తింటానంటే ఇస్తారు వీళ్ళు.
కానీ
అది కూడా
కానీ మరి రైతుకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఎవరు సార్?
ఎవడు ఇప్పుడు ఎరువు ఇవ్వడం దగ్గరనే పక్కన పెట్టేస్తే ఇంకెక్కడ బాధ్యత తీసుకుంటున్నట్టు చెప్పండి.
ప్రభుత్వానికి కాదా? ఇంకెందుకు వ్యవసాయ శాఖ ఎందుకు? హ్మ్. హ్మ్.
బాధ్యత అనేది నేను చెప్పాను కదా, ఇప్పుడు ఇవన్నీ చేసినా సరే ఇప్పుడు jagan 100 చేశాడండి, ఓటేశారా జనం?
హ్మ్. హ్మ్.
సింపుల్. ఇప్పుడు ప్రతి ఒక్క లాజిక్ అదే అనేది
రైతుకు తెలియకుండా కూడా చేశాడంట ఆయన. రైతుకు ఆ రైతుతో ఇన్సూరెన్స్ jagan కట్టాడని ఆ రైతుకే తెలియదంట.
నేనే చెప్తున్నాను కదా, నాకు అవగాహన ఉంది కాబట్టి దాని మీదన ఈ పాయింట్ అంతా చెప్పాను నేను.
తెలియకుండా ఆయన కట్టేశారు బీమా. హ్మ్.
ఇన్సూరెన్స్ కంపెనీ ఇదంతా ఎంతమందికి అవగాహన ఉంది అది?
అదే అవును. బీమా డబ్బులు వచ్చి హ్మ్.
కానీ వాళ్ళ దుష్ప్రచారమే జరిగింది, బీమా డబ్బులు కట్టలేదు కట్టలేదు కట్టలేదు, 5 ఏళ్ళు అదే ప్రచారం చేశారు.
హ్మ్. చేశారు.
బట్ అతనికి చెప్పుకోవడం కూడా జాత కాలేదు ఆ విషయంలో ప్రాక్టికల్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సమస్య ఏంటంటే వీళ్ళది ఒకటే లెక్క ఉందండి, ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఇవ్వట్లా, ఆరోగ్యశ్రీ ఎందుకు కట్టట్లా, లేకపోతే గనక ఈ సంక్షేమ పథకాలు ఏది చేయూత, లేకపోతే ఇంకోటి వీళ్ళకి 2,500 ఇస్తా, 1500 ఎంత ఇస్తా అన్నారు కదా, ఇవన్నీ ఎందుకు చేయట్లా?
అవును. హ్మ్. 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 హ్మ్.
చేశాడు, ఇవన్నీ చేసిన jagan ని దారుణంగా ఓడగొట్టారు, 11 సీట్లకు పరిమితం చేశారు.
హ్మ్.
మనం మాత్రం చేస్తే వేస్తారా ఓట్లు?
హ్మ్.
చివరి 6 నెలల్లో ఏడాదిలోనూ హడావిడి చేస్తే అయిపోతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు అక్కడ హడావిడి చేసి గెలిచాడు, ఇక్కడ వీళ్ళు హడావిడి చేసి గెలిచారు.
హ్మ్.
మనం చేయడం కంటే ఎదురోడు చెయ్యడు అని చెప్తే బాగుంటది.
హ్మ్. హ్మ్.
ఎలాగ ఓట్లు వస్తున్నప్పుడు ఇంకేంటి, ఇది వీళ్ళ ఉద్దేశం.
హ్మ్.